హోలీ పండుగ సందర్భంగా ఓ కళాశాల ప్రిన్సిపాల్ విద్యార్థులతో అనుచితంగా ప్రవర్తించారని స్థానికులు ఆరోపించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నంలో అమృతవల్లి మహిళా డిగ్రీ కళాశాలలో శుక్రవారం హోలీ సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ వెంకటపతి విద్యార్థులను ఎత్తుకెళ్లి బురదలో పడేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోపై స్పందించిన ప్రిన్సిపాల్ వెంకటపతి తానేమి తప్పు చేయలేదని, తన కళాశాల విద్యార్థులతో కలిసి సంతోషంగా హోలీ పండుగ జరుపుకున్నారని చెప్పారు.
బబ్లుకు చేయమన్నాడు.
నిన్న హోలీ పండుగ సందర్భంగా కళాశాలలో మా పిల్లలతో కలిసి, మా స్టాఫ్తో కలిసి మేమందరం హోలీ ఆడడం జరిగింది. ఈ చుట్టుపక్కల వీధిలో ఉన్న వాళ్ళు కొంతమంది ఒక వీడియో తీసి ఆ వీడియోను కొద్దిగా వైరల్గా చేశారు. అన్న తప్పితే మేము పిల్లలపైన వేరే దురుద్దేశంతోనో లేకుంటే ఇంకో దాంతోనో మేము చేయలేదు. ఒకవేళ ఇలా మాకు ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటే మా పిల్లల నుంచి ఒక కంప్లైంట్ వచ్చి మా సార్ ఇట్లా మిస్బిహేవ్ చేశారు అని మా పిల్లల నుంచి ఏమైనా కంప్లైంట్ వస్తే మేము దానికి యాక్షన్ తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. మేము జస్ట్ హోలీ ఆడాలనే ఉద్దేశంతోనే అన్నాము. ఏదో చిన్న చిన్న పొరపాట్లు అందులో జరిగినాయి, దానికి మేము ఒప్పుకుంటున్నాము. కాకపోతే మా పిల్లల సమక్షంలో, మా స్టాఫ్ సమక్షంలో మాత్రం మేము కాలేజీ ఆవరణలో మాత్రమే ఈ యొక్క హోలీని జరుపుకోవడం జరిగింది. చేయదలుచుకోలేదు. మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కూడా మేము ముందుకు పోతున్నాము. కాలేజీ భవిష్యత్ కాలేజీ.